ఇన్ఛార్జినండి. చింతందులి గ్రామము, రాళ్ళగడ్డ పంచాయతీ, చిత్రకొండ మండలం, మంగళగిరి జిల్లా గ్రామస్తుల వద్ద వచ్చి ఈ గ్రామము సందర్శించడం జరిగింది. ఇక్కడున్న పరిస్థితులను, గిరిజన ప్రజలు ఏ విధంగా బాగుపడుతున్నారు, ఏ విధంగా అభివృద్ధిలోనికి వస్తున్నారు, ఒడిశా ప్రభుత్వం ఏ రీతిగా ప్రజల్ని న్యాయం చేస్తుంది అని జిల్లా ఇన్ఛార్జిగా సందర్శించడానికి, అలాగే ఆర్టిఐ సభ్యులంతా కలిసి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అలాగే ఇటువంటి మానవ ప్రజల పక్షంగా ఆర్టిఐ డిపార్ట్మెంటు సభ్యులుగా, జిల్లా ఇన్ఛార్జిగా ప్రజలకున్న సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు సాగడానికి హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి గారికి, అలాగే నర్సీపట్నం సారు ముప్పన వెంకటరమణ గారికి, అలాగే జగ్గు నరసింహమూర్తి గారికి కూడా కృతజ్ఞతలై ఉన్నాం. వారి ద్వారా ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని పొందుపరచుకోవడానికి ఆయన ఆదేశాల మేరకు ప్రజాపక్షంగా మాట్లాడుతూ కొనసాగుతుండగా, మా ముందుండి మాకు సహాయం చేయాలని, అలాగే హైకోర్టు న్యాయవాది గారు, అలాగే సుప్రీంకోర్టు న్యాయవాదులు మాకు సహకారం చేయాలని.